Welcome to Azad News. బాన్సువాడలోని ప్రసిద్ధమైన బోర్గం బడా పహాడ్ హజరత్ సయ్యద్ షాదుల్లా హుసేని రహమతుల్లా అలహి వద్ద విద్యుత్ కోతలు, దర్గాలో చీకటి మరియు 5 రోజుల నుంచి తీవ్రమైన నీటి కొరత ఉంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులకు సమాచారం అందించినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దర్గాలో ఎటువంటి వక్ఫ్ సిబ్బంది కనిపించడం లేదు. ప్రతి చోట మురికి మాత్రమే కనిపిస్తోంది. పరిశుభ్రత గురించి ఎటువంటి శ్రద్ధ లేదు. భక్తులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముస్లింలు వజూ పవిత్రత కోసం చేసే శుద్ధి కోసం కూడా నీరు అందుబాటులో లేదు. దర్గాలో చీకటి కారణంగా భక్తులు పాములు, తేళ్లు మరియు ఇతర విషపూరిత జంతువుల భయంతో ఉన్నారు. చీకటి కారణంగా భక్తులు వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? అనేక నెలలుగా దర్గాలో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గైర్హాజరీ కనిపిస్తోంది. వారి గైర్హాజరీ కారణంగా దర్గాలో సేవలు అందించే సిబ్బంది స్వేచ్ఛగా వ్యవహరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డుకు దర్గా బడాపహాడ్ నుండి సంవత్సరానికి 5 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వస్తున్నప్పటికీ ఇక్కడ దర్గాలో అభివృద్ధి పనులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? కాబట్టి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ మరియు అధికారులు వెంటనే దర్గాలో జరుగుతున్న స్వేచ్ఛాచారాన్ని మరియు సౌకర్యాల సమస్యలను పరిష్కరించాలని, భక్తులకు సౌకర్యాలు కల్పించాలని అంటున్నారు.